గుంటూరు జిల్లా మంగళగిరిలోని వైసీపీ సామాజిక సాధికారిక యాత్ర జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రులు మేరుగ నాగార్జున, జోగి రమేష్తో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మేరుగ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు ఎవరూ పెత్తందారుల డబ్బుకు లొంగరని చెప్పారు. ఇక మంగళగిరి వైసీపీ అడ్డా అన్నారు. దేశంలో మొట్టమొదటిసారి సామాజిక న్యాయం పాటించిన వ్యక్తి జగన్ అని కొనియాడారు. జగనన్న ప్రభుత్వంలోనే మేలు జరిగిందని పేదలు నినాదిస్తున్నారని తెలిపారు.
చెప్పుకున్నటువంటి పరిస్థితి చూసాం. కానీ ఇదివరకు ప్రభుత్వంలో పద్నాలుగేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ఎప్పుడన్నా ఈ ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడాడని అడుగుతా ఉన్నాం, సహాయం చేశాడని అడుగుతా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు టైంలో ఎస్సీల మీద దాడులు, బీసీలను భయపెట్టడం, బీసీలు జడ్జీలుగా పనికిరారని భారతదేశ ప్రభుత్వానికి ఉత్తరం రాయటం అనేకం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసాం. ఏ కుటుంబం రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మూడు లక్షల ఉద్యోగాలు ఇస్తే ఎనభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రాజ్యాధికారంలో ఈ స్టేజీ మీద కూర్చున్న వాళ్ళని చూస్తే అగ్రతాంబూలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సామాజికంగా దమ్ము ధైర్యాన్ని కల్పించిన ముఖ్యమంత్రి. ఎస్సీ వాడైనా.